జై Telangana. ఈరోజు స్వర్గీయ మాననీయ భారత పూర్వ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారి 104వ జయంతి పురస్కరించుకొని గతంలోనే మనవయ్యి Telangana మలిదశ గ్రంథాలోద్యమం నిర్వహించినటువంటి మనవయ్యి ద్వారా అలాగే అనేక సంస్థలతో కలిపి బ్రాహ్మణ విరాట్ పరివార్ కానివ్వండి, Telangana బ్రాహ్మణ జేఏసీ కానివ్వండి, ఇంకా మిగతా అనేక సంస్థలు కలిపి ఒక మహోన్నతమైన కార్యం చేపట్టడానికి ఒక సంకల్పం తీసుకున్నాం. అదేంటంటే ప్రపంచంలో అనేక దేశాల్లో సుమారు 240 పైచిలుకు దేశాల్లో ఎంతోమంది రాజకీయవేత్తలు జన్మించారు. కాకపోతే రాజనీతిజ్ఞులు మాత్రం ఎక్కువగా భారతావనిలోనే జన్మించారు. అందులో భాగంగానే స్వర్గీయ శ్రీ పివి నరసింహారావు గారి జననం ఈ Telangana రాష్ట్రంలో జరిగింది. చిన్నప్పటి నుంచి Telangana ఉద్యమకారుడిగా ఉండి ఇక్కడే ఉన్నటువంటి మన ఉస్మానియా యూనివర్సిటీలో వందే మాతరాన్ని ఆలపించి అరెస్ట్ అయిన ఒక ఉద్యమకారుడి చరిత్ర వంగరలో ఉన్నటువంటి ఒక పసిబాలుడి దగ్గర నుంచి చరిత్ర మొదలు పెడితే హస్తిన పురవీధుల వరకు యావత్ ప్రపంచ శిఖరం అంచుల వరకు కూడా ఆ Telangana బిడ్డ చరిత్ర ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని గమనించి ఈ ప్రపంచంలో ఏ రాష్ట్రపతికి ఏ ప్రధానమంత్రికి జరగని విధంగా పివి సప్తాహం అనే ఒక మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఇది యావత్ భారతావనిలో పివి నరసింహారావు గారి అడుగులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ వారి వచ్చే వర్ధంతి నుంచి ఆ పై వచ్చే జయంతి వరకు మహాత్ములకి వారు భౌతికంగా దూరమైనా కూడా వారు విలువలు, వారు నేర్పినటువంటి సుగుణాలు ఈ సమాజంలో ఎప్పటికీ ఉంటాయి అనే దృక్పథాన్ని ప్రతిబింబించేలాగా పివి సప్తాహమాన్ని ఓ మహోన్నత కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. దానికి గాను ముఖ్యంగా ముఖ్య భూమికగా ఆరంభంగా ఈరోజు ఉదయం పివి ఘాట్లో ఆ జ్ఞానభూమిలో ఆ త్యాగధనుడి యొక్క కార్యక్రమాన్ని ఆవిష్కరణ చేయడం, అంతకుముందు వర్ధంతి సమయంలో కూడా చేయడం జరిగింది. ఈ దీంట్లో భాగంగా పివి గారితో అత్యంత సాన్నిహిత్యం ఉండి అలాగే ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం మహోన్నత త్యాగాలు చేసిన త్యాగధనులని వారి స్ఫూర్తితో సముచిత గౌరవంగా పురస్కారాలు అందించే ప్రయత్నం చేస్తున్నాం. మొట్టమొదటిగా ఈ భారతదేశంలో మొట్టమొదటిగా 100 సంవత్సరాల వయోవృద్ధులు, Telangana విద్యాధికులు, అలాగే మలిదశ Telangana ఉద్యమంలో కానీ, తొలిదశ Telangana ఉద్యమంలో కానీ, భారత స్వాతంత్ర పోరాటంలో కానీ అత్యంత క్రియాశీలక పాత్ర పోషించిన మన Telangana లెక్కల తాతయ్య అయినటువంటి శ్రీ చుక్కా రామయ్య గారిని ఈ పివి జయంతి సందర్భంగా, సంస్కృతంలో ఒక మాట ఉంది, ఆత్మనా పితృనామాసి అని. పివి గారి అంశతో ఉండి అదే ప్రజా జీవితంలో పివి గారిని మనం ఎలా నిరంతరం గుర్తు చేసుకుంటామో అలా అందరికీ ఒక తోబుట్టువులా ఉన్నటువంటి మా వాణిక్క చేతుల మీదుగా, అలాగే ఇక్కడ ఎంతోమంది మహాత్ములు దీంట్లో హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా గౌరవనీయులు దైవజ్ఞ శర్మ గారు, అలాగే ఇంకా మరెంతోమంది మిత్రులు, బ్రాహ్మణ సంఘాల వాళ్ళు, అలాగే Telangana ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన వాళ్ళు, విద్యావంతులు అందరి సమక్షంలో ఈ సాయం సంధ్య వేళలో చుక్కా రామయ్య గారికి శ్రీ పివి గౌరవ పురస్కారాన్ని అందజేయబోతున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగానే అందరం ఇక్కడ సమావేశమయ్యాం. పివి నరసింహారావు గారి మహోన్నత వ్యక్తిత్వం గురించి వారి తనయ అన్నటువంటి శ్రీమతి సురభి వాణి అక్కగారు మాట్లాడాల్సిందిగా మేము ప్రార్థన చేస్తున్నాం.